పార్వతీపురం జిల్లాలో భారీ మోసం జరిగింది. పార్వతీపురం మండలంలో టిడ్కో ఇల్లు ఇప్పిస్తానన్న ఒక మహిళ నకిలీ పట్టాలు పంపిణీ చేసిన వైనం వెలుగు చూసింది. సుమారు ఇరవై ఒక్క మంది లబ్ధిదారుల నుండి లక్షలాది రూపాయలను ఆమె వసూలు చేసిందని బాధితులు వాపోయారు. కలర్ జిరాక్స్ పేపర్పై అధికారుల సంతకాలతో ఆ మహిళ బాధితులకు పట్టాలు పంపిణీ చేసి నిలువునా మోసం చేసిన వైనం బయటపడింది. దీంతో పట్టణ పోలీస్ స్టేషన్లో బాధితుల ఫిర్యాదు చేశారు. ఫిర్యాదుల మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
కానీ అమ్మాయి నా షాప్ వెనక ఐదు రెంట్కు ఉండేది. ఆ అమ్మాయి వచ్చేసి మా పాప టిడ్కో ఇది ఐసిడిఎస్లోనే ఇంటర్వ్యూ అయింది. ఇంటర్వ్యూ అయ్యేటప్పుడు వచ్చి ఇలా మాట్లాడాను, నాకు సబ్ కలెక్టర్ తెలుసు, ఇంటర్వ్యూలో మీ పాపది పదమూడో నెంబర్ స్థానంలో ఉంది అని చెప్పింది. అయితే ఓకే, అయితే ఏం చేద్దాం అంటే ఇలాగ మనం డబ్బులు టీడీ మేడం అనేసి ఉన్నారు, ఆవిడ పేరు కూడా చెప్పింది, ఏదో నాకు ఐడియా లేదు. అయితే డబ్బులు ఇలా అడుగుతున్నారు కొంచెం అంటే అయితే బ్యాంక్కి వెళ్ళి కట్టిద్దాం. రాత్రి తొమ్మిది పది అప్పుడు తీసుకుని నా చేత డబ్బులు కట్టించింది రెండు సార్లు. అంటే మొత్తం లక్ష ఎనభై వేలు ఇచ్చాను. అయితే అలాగ అయిపోయిన తర్వాత సడన్ గా వచ్చే ఇవాళ కట్టాలి ఎలాగైనా అవుతుంది అంటే అయిపోయిన తర్వాత జాబ్ వచ్చిందని చెప్పింది. అపాయింట్మెంట్ లెటర్ కూడా వచ్చింది, పోస్ట్ కూడా వస్తుందంటే ఓకే. తర్వాత నాకు చేత బలిజిపేట వేసారు పాపకి అని చెప్పింది. మా పాపకి తీసుకెళ్ళాను.
నా పేరు గొల్లు పద్మావతి. మాది పదిహేడవ వార్డు బెల్గాంలో ఉంటున్నాం మేము. మాకు అను పద్మాంబిక అనే ఒక ఆమె మా దగ్గరికి వచ్చి మీకు టిడ్కో హౌసెస్ ఇస్తాను అనేసి, టిడ్కో హౌసెస్ ఇస్తానని, జాబ్స్ ఇస్తామని, సైట్లు ఇస్తామని మా దగ్గర డబ్బులు వసూలు చేసింది. అయితే ఇంత ఎప్పుడంటే ఏప్రిల్ నుండి స్టార్ట్ చేసింది, డబ్బులు తీసుకుంది. కానీ ఇంతవరకు మాకు ఇల్లు కానీ సైట్ కానీ జాబ్ కానీ ఏది ఇవ్వలేదు. అడుగుతుంటే ఏమంటుందంటే ఇస్తాను ఉండండి, ఇంకా టిడ్కో హౌసెస్ ఇంకా ఏమీను ఓపెనింగ్ అవ్వలేదు కదా, ఓపెనింగ్ అయినప్పుడు మీకు ఇప్పిస్తానులేండి అని అన్నది. కానీ ఏమి ఇవ్వలేదు. ఇప్పుడు అడిగితే నా ఏం సమాధానం చెప్పట్లేదు. ఇప్పుడు అడుగుతుంటే అడిగే మేము అన్నిసార్లు మంచిగా అడుగుతున్నాం.